నమస్తే, మనం ప్రస్తుతం మామనార్ నియోజకవర్గం హన్వాడ మండల్ నాగంబాయి తండా గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ నుంచి సీనియర్ లీడర్గా, కార్యకర్తగా ఇక్కడ పనిచేసుకుంటూ కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి ఉన్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను, అనేక పథకాలను ప్రతి ఇంటికి తీసుకెళ్ళినటువంటి సీనియర్ నాయకులు lokesh naik గారు ఉన్నారు. ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా కూడా నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. ఎందుకంటే నేను ప్రజాసేవలో ఉండాలి, నేను ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ప్రతి పథకాన్ని కానీ ప్రతి స్కీమ్ను కానీ ప్రతి ఇంటికి చేర్చాలనే ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి సేవ చేయాలనే సేవ దృక్పథంతో ఈరోజు సర్పంచ్ బరిలో lokesh naik గారు అయితే దిగబోతున్నారు. మొత్తం మీద ఈరోజు నామినేషన్ అయిపోతున్నారు. ఎట్లా ఉంది? అనేక సమస్యలను అయితే ఏ సమస్యలను తీరుస్తామని హామీలు ఇవ్వబోతున్నారు, ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు, సర్పంచ్ బరిలో దిగి గెలిచిన తర్వాత ఈ తండవాసులకి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు అనే చర్చ కార్యక్రమం ఈరోజు ముఖాముఖిగా ఈరోజు ఊళ్ళో పెట్టుకున్నాం. అన్నగారు ఉన్నారు ఇక్కడ, lokesh naik గారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మీరైతే ఈరోజు సీనియర్ నాయకులుగా పనిచేస్తున్నారు.
అవును.
ఇప్పుడు మీరు ఈరోజు సర్పంచ్గా నామినేషన్ దాఖలు కూడా చేయబోతున్నారు.
అవునండి.
ప్రధానంగా మీకు కొన్ని సమస్యలను మీ ప్రజల్లో తిరుగుతున్నారు, ప్రజలు తిరుగుతున్నారు కాబట్టి ప్రజలు నీకు ప్రధానంగా కొన్ని సమస్యలు మీ దృష్టికి తెచ్చింటారు కదా, ఏ సమస్యలు ఉన్నాయి, ఏ సమస్యలు తీరుస్తారు?
కొంతమందికి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కాలేవు, ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేపిస్తా. కొంతమందికి దాదాపు తరతరాలుగా ఒక 30 సంవత్సరాలు, 30-40 సంవత్సరాల నుంచి పోడు భూములు ఉంటాయి మా ఊర్లో. లావణిపట్ల కానీ ఈసా కానీ అది వేరే వేరే భూములు ఉన్నాయి. పట్టగాని అంటే ధరణిలో లేదు, ఇది భూభారతిలో లేదు. అవన్నీ పొందుపరచడానికి సహాయ సహకారాలు మొత్తం చేద్దామని నేను హామీ ఇచ్చిన. అన్ని లెక్కలు చేస్తానని హామీ ఇస్తున్నా. ఇప్పుడు మా గ్రామ ప్రజలు నాకు సహకరిస్తారు, సర్పంచ్గా ఎన్నికైనా.
ఇప్పుడు మీ ఊరికి ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డు కానీ పరిస్థితి ఉంది?
దాదాపు మా ప్రభుత్వం వచ్చినాక రేషన్ కార్డు ప్రతి ఉమ్మడి కుటుంబాలు ఉండే, 15-20 కుటుంబాలు ఉండే. కొడుకు తండ్రి ఉంటే కొడుకులకు లేకుంటే అన్ని విడివిడిగా అన్ని రేషన్ కార్డు చేస్తున్నాము, రేషన్ కార్డు చేస్తున్నాము, ఇందిరమ్మ ఇండ్లు చేస్తున్నాము. అన్ని విధాలుగా ఒక మందికి సన్న బియ్యం అన్నము, ఇందిరమ్మ చీరలు కానీ అన్ని మంది ఒకరికి వన్ బై వన్ చేస్తూ వస్తున్నాం.
ఇంకోటి యువతకు కానీ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు కానీ ముఖ్యంగా ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు? ఒక గ్రంథాలయం లాంటిది కానీ ఏమన్నా స్టడీ రూమ్ కానీ ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా?
చేస్తున్నాం. ఒక గ్రంథాలయం చేయాలని చెప్పిన, ఒక మా స్కూల్కి పారి గోడ పెట్టించిన, అంగన్వాడీ భవనం పెట్టించిన, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టించిన, దాదాపు 15-20 లక్షల రోడ్లు శాంక్షన్ చేయించిన. వాళ్ళు రోడ్లు వాళ్ళు చేసిన, ఇక్కడ శివాలయం దగ్గర వేసిన, తండోలు వేసిన, అమ్మాపూర్ టు నాగంబాయి తండ మట్టి రోడ్ వేసిన 5 లక్షలది. రీసెంట్లీ శివాలయం టు బిట్ రోడ్ వరకు మా రీసెంట్ మట్టి రోడ్ నడుస్తుంది.
చేసి చెప్పిన పనులన్నీ చేస్తాం, వన్ బై వన్ చేస్తూనే ఉన్నాం.
ఇంకోటి అన్న, ప్రధానంగా ఇంకా మీ ఊరికి మొట్టమొదటిగా మీరు సర్పంచ్ గెలిచిన తర్వాత ఏ కార్యక్రమాలు చేస్తున్నారు మీరు ఎంబడే?
మొట్టమొదటిగా ఫస్ట్ పోడు భూములు, పట్టగాని భూములు పట్ట చేసేస్తానని మా హామీ ఇచ్చిన. ఫస్ట్ మొట్టమొదటి పని నా భూమి. ఎట్లా అంటే మా తాత తాత నాన్న నుంచి అవి చేసుకో వస్తున్నాం, చేస్తున్నాం తప్ప భూభారతిలో పొందుపరచడానికి చేస్తాం. అందరికీ హామీ ఇచ్చిన, రాతపూర్వకంగా ఇచ్చిన, నేను చెప్పి పట్ట చేస్తానని చెప్పిన, చేస్తా, కంపల్సరీ చేస్తా.
సర్పంచ్ అంటేనే ఒక రాష్ట్రానికి రాష్ట్రపతి ఎలాగో ఈ గ్రామానికి సర్పంచ్ కూడా ఒక ప్రథమ పౌరుడు. ఎవరు వచ్చినా కూడా వారు, ఎమ్మెల్యే వచ్చినా ఎవరు వచ్చినా కూడా అతన్ని పక్కనే నిల్చునేటటువంటి వ్యక్తి. ఎందుకంటే అందరినీ గౌరవించేటటువంటిది. ఇప్పుడు మీ గ్రామ ప్రజలకు ప్రత్యేకంగా ఇంకా ఏ హామీలు ఇవ్వబోతున్నారు? ప్రత్యేకంగా ఏమైనా హామీలు ఇస్తున్నారా మీరు?
ఇప్పుడు దాదాపు మా ఊర్లో ఇప్పుడు 73 ఏమో ఇండ్లు ఉన్నాయి. జనాభా ఎక్కువైంది, ఇల్లు తక్కువైంది. ఇప్పుడు ఏంటంటే ఒక 50-60 ఇండ్లు మాకు ఇండ్లు కావాలని చెప్పినాము. ఇండ్లు కట్టడానికి తయారు, మా ప్రభుత్వం తయారుంది కానీ ప్లేస్ లేదు. ప్లేస్ లేక మా ఎమ్మెల్యే సాబ్ కూడా చెప్పినా, సార్ ఇట్లా మాకు ల్యాండ్ కావాలి, మా బీదపల్లి జనాభా ఎక్కువ అయిపోయారు, ఇండ్లు తక్కువైనాయి. ఇంతకుముందు ఇప్పుడు నా కొడుకు ఉండు, తండ్రి ఉండే, మా ఒకటే ఇల్లు, నా కొడుకులే ఇద్దరు. అట్లా ఉమ్మడి కుటుంబం ఒక్కో ఇంట్లో 30 మంది దాకా ఉన్నారు. అలాంటి మాకు ల్యాండ్ కావాలంటే ఏడన ఇస్తారు చూడు lokesh naik ఇప్పిద్దామని హామీ ఇచ్చిండు ఎమ్మెల్యే
అంటే మీ తండకు ప్లేస్ సరిపోక గవర్నమెంట్ భూమి ఏమన్నా అడుగుతున్నారా?
ప్లేస్ సరిపోక అడుగుతున్నాం, గవర్నమెంట్ భూమి ఎక్కడైనా ఎవరైనా అమ్మితే కూడా తీసుకుందాము, ఇద్దామని చెప్పిండు ఎమ్మెల్యే సాబ్ చెప్పిండు, యెన్నం శ్రీనివాస్ రెడ్డి చెప్పిండు.
అంటే మీరు మొట్టమొదటిగా ఆ కార్యక్రమం కూడా చేయబోతున్నారు?
కంపల్సరీ చేస్తామండి.
ఇంకోటైనా మీరు ఈ, ఎందుకంటే సర్పంచ్ అనగానే విధులు ఏంటంటే ఈ వీధి దీపాలు కానీ, ఈ రోడ్లు కానీ, మురికి కాలువ నిర్వహణ కానీ, మంచినీరు కానీ తాగడానికి, ఇట్లాంటి పారిశుద్ధ అనేది ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఇట్లా దాన్ని ప్రణాళిక ఎట్లా చేసుకున్నారు?
ఇప్పుడు ఆల్రెడీ మాకు, ఇప్పుడు మా ప్రభుత్వం అంటే గత 15 సంవత్సరాల కిందట మన ఎవరు, మా ప్రభుత్వంలో బోర్ వేయించాం తండ్రి, నీళ్ళు మిషన్ బయట నీళ్ళు వస్తున్నాయి. మా తాగునీళ్ళు కూడా మాకు బోర్ ఉంది. అన్ని విధాలుగా సాఫ్ సఫాయిలు కానీ మంచిగా చేస్తున్నాము. ఏదైనా మాకు వచ్చి అప్పుడే అర్ధరాత్రి ఫోన్ చేసినాం, పోయి రెస్పాండ్ అయ్యి వాళ్ళ సమస్య తీర్చుకున్నాం.
అన్న, ఇంకొకటి మీ ప్రజలకు మీరు సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయబోతున్నారు, మీ తండవాసులకు మీరు ఏం చెప్పబోతున్నారు?
చెప్పేది ఏముంది?
ఏంది సలహా సూచనలు మీకు ఓటు అభ్యర్థించడం?
చెప్పిన వాళ్ళకు పని కావాలంటే మన పార్టీ అధికారంలో ఉన్న పార్టీ గెలవాలి. అధికారం చెడగొట్టు మస్తు వస్తారు, ప్రతిపక్షాలు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, అవన్నీ పనులు కావు. ఇప్పుడు పోయి మేము గెలిచినాం అనుకో, మేము రేవంత్ రెడ్డి దగ్గర కూర్చొని పని చేస్తాం. మేము చెప్పేసి మాకు చెత్త ఉంది కాబట్టి ఆల్రెడీ మాకు చెప్తూ మా పెద్ద మనిషి చెప్తుండ్రు, మా ఎమ్మెల్యే చెప్తుండ్రు, అందరూ మా పెద్ద మనిషి చెప్తుర్రు, మీకేం కావాలి గెలిచి రండి, పని చేసుకోండి అని చెప్తుర్రు.
ఓకే.
అట్లా నేను కూడా అదే విధంగా మా ఊరు గ్రామ ప్రజలకు చెప్తున్నా, గ్రామ ప్రజలు నాకు సహకరిస్తారు, కంపల్సరీ విన్ అవుతాం.
Thank you అన్న. మొత్తం మీద lokesh naik గారు అయితే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సమస్య నాకు తెలుసు. ఇక గెలిచిన ఎంబడే మేము మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను మేము తీరుస్తాం. అదే ముఖ్యంగా ఇక్కడ పోడు భూముల పట్టాలు ఇస్తామని కూడా మేము లిఖితపూర్వకంగా రాసిచ్చినాం. సర్పంచ్ అయిన ఎంబడే మొట్టమొదటి కార్యక్రమం అది చేస్తాం. ఇంకోటి, ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఇండ్లు లేని నిరుపేదలకు ఇక్కడ స్థలం లేదు. స్థలాన్ని కూడా మేము మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి స్థలాన్ని కూడా కొనిచ్చి అక్కడ ఇల్లు కట్టిస్తామని కూడా lokesh naik గారు అయితే హామీ ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మీద ఈరోజు lokesh naik గారు అయితే బరిలో నిలుస్తున్నారు, సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నారు.